నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Mukesh Ambani కొడుకు anant ambani ప్రీ వెడ్డింగ్ లో మనం చూసుకుంటే చాలా మంది సెలబ్రిటీలు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రీ వెడ్డింగ్ లో మనం చూసుకుంటే anant ambani మాట్లాడుతూ, నాకు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా సరే ఆరోగ్యం లేదని చెప్పేసి, నేను చేసుకున్న సర్జరీలు మా యొక్క కుటుంబంలో ఎవరూ చేసుకోలేదని చెప్పేసి, అలాగే చాలా మంది తను బరువు పెరగడాన్ని, లావుగా ఉండడాన్ని చాలా మంది అడుగుతూ ఉన్నారని చెప్పి తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మనం చూసుకుంటే anant ambani radhika మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ ఇటీవల వార్తల్లో నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో anant ambani బరువు పైన కూడా చాలా మంది చర్చించుకున్నారు. ఓ ఇంటర్వ్యూలో anant ambani దీనిపైన వివరణ ఇవ్వడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉండేదని చెప్పి, దాంతో స్టెరాయిడ్లు వాడేవాడిని, అవే నా బరువు పెరిగేందుకు దారి తీశాయని చెప్పి, దాదాపు నేను రెండు వందల కిలోలు పెరిగానని చెప్పేసి, మధ్యలో ఒకసారి కష్టపడి తగ్గినా సరే మళ్లీ లావైపోయానని చెప్పి anant ambani తెలపడం జరిగింది. అలాగే లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా సరే ఆరోగ్యం లేకపోవడంతో నా యొక్క జీవితం కష్టతరంగా సాగిందని చెప్పేసి anant ambani భావోద్వేగంగా చెప్పడం జరిగింది. దీనికి mukesh ambani అయితే కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి చాలా మంది డబ్బుంటేనే అన్ని పనులు జరిగిపోతాయని చెప్పేసి చాలా మంది మన జీవితాల్లో మనం భావిస్తూ ఉంటాము. ఎన్ని ఉన్నా సరే ఆరోగ్యం బాగుంటే అదే పది వేలని చెప్పేసి చాలా మంది పెద్దలు కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని డబ్బు లేదని బాధపడకుండా ఉన్న దాంట్లో మనం తృప్తితో సంతృప్తితో బ్రతకాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.